Welcome to IBTV. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలోని సొసైటీ కార్యాలయం వద్ద యూరియా బస్తాల కోసం ఉదయం నుంచే క్యూలలో నిలబడి ఇబ్బంది పడుతున్న రైతులకు బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు, కోఆపరేటివ్ సొసైటీ ఉపాధ్యక్షుడు కాంపల్లి కనకేష్ పటేల్ భోజన వసతి కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతే దేశానికి వెన్నెముక అని, వ్యవసాయం ఆగిపోతే ప్రజలంతా ఆకలితో అలమటిస్తారని గుర్తు చేశారు. గత 45 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియా కోసం నీళ్లు లేక, ఆహారం లేక క్యూలలో కష్టాలు పడుతున్న దృశ్యాలు చూసి చలించిపోయారని చెప్పారు. KCR, KTR ఆశయాలకు అనుగుణంగా హరీష్ రావు, రవిచంద్ర లాంటి నేతల సేవా కార్యక్రమాల స్ఫూర్తితోనే పాల్వంచ రైతులకు ఈ భోజన వసతి ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
దయచేసి లైన్ లో రండి, కంగారు పడద్దు. లైన్ లో రండి అమ్మా, లైన్ లో రండి. లైన్ లో ఉన్న ఇస్తరాకులు బయట ఉన్న వాళ్ళకి, మాకు సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి, లైన్ లో ఉన్న వాళ్ళకి నెట్టుకోమాకండి అమ్మా. అమ్మా అందరు కొంచెం అమ్మా పైకి ఎక్కమాకండి దయచేసి, కిందకి స్లిప్ అవుతుంది, కిందే ఉండండి. అమ్మ అన్నం కూరలు వేస్ట్ చేయమాకండి, మళ్ళీ కావాలంటే వచ్చి పెట్టించుకోండి. తిన్నటువంటి ఇస్తరాకులు గంపలు వేయండి అమ్మా, కొంచెం
తెచ్చినా లాగేసిన మళ్ళీ.
కింద పడేయకుండా తిన్న ఇస్తరాకులు గంపలు వేయండి దయచేసి.
ఇదేదో నన్ను ఏదో నాశనం చేయడానికి తెచ్చిండు. ఏం తెప్పించింది చెప్పు, ఏంటిది? ఇలా తన్నుడే ఇది
మురళి
అన్నా.
మురళి.
జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు ఆరుగాలం కష్టపడి పంట పండిస్తేనే మన నోట్లోకి 5 వేలు వెళ్తాయి. అలాంటి రైతు గత 45 రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో యూరియా కట్టల కోసం సొసైటీ కార్యాలయాల వద్ద ఉదయాన్నే 6 గంటలకు వచ్చి రాత్రి 10 అయినా 11 అయినా యూరియా దొరక్క నానా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి రైతులు దూర ప్రాంతాల నుంచి పాల్వంచ నుంచి సుమారు 40-45 కిలోమీటర్ల దూరంలో ఉన్న రేగులగూడెం, చండాలగూడెం ఆ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి సొసైటీ కార్యాలయాల దగ్గర మధ్యాహ్నం భోజనాలు లేక, నీళ్లు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో 45 రోజులుగా మా ప్రాంత రైతులు పడుతున్న ఇబ్బందులు చూసి నా మనసు చలించిపోయి ఈ ప్రాంత రైతులకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మా టీంతో కలిసి ఇక్కడ ఉన్న రైతులకి మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ ఒక్కరోజే కాదు, భవిష్యత్తులో ఇక్కడ యూరియాకి రైతులు ఇబ్బంది పడ్డని రోజులు కూడా మేము రైతులకు భోజనాలు ఏర్పాటు చేస్తామని తెలుపుతున్నాము. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ, దాతలు కానీ ఆయా ప్రాంతాల్లో రైతులు పడుతున్న ఇబ్బందులు చూసి రైతులకి ఇలాంటి సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై కనకేష్ అన్న.